ముంబైలోని డీవై పాటిల్ స్టేడియంలో భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య జరగనున్న మహిళల వన్డే ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో ఇండియా ఘన విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ ఆదివారం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహుని ఆలయంలో నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీటీడీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి మాట్లాడుతూ మంత్రి nara lokesh ఆదేశాలతో టీమిండియా గెలవాలని స్వామివారిని ప్రార్థించినట్లు చెప్పారు. భారత్ మహిళా జట్లకు కోట్లాది మంది అభిమానులు ఆశీస్సులు ఉన్నాయని పేర్కొన్నారు. ఎటు చూసినా టీమిండియా గెలవాలన్న నినాదమే వినిపిస్తుందన్నారు.
ఈరోజు జరుగుతున్న ప్రపంచ కప్ క్రికెట్ పోటీల్లో భాగంగా భారత మహిళా క్రికెట్ టీం గెలుపొందాలన్న ఉద్దేశంతో ఈ రోజున మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళా టీం గెలుపొందాలి, ఎప్పుడూ లేని విధంగా మంచి గెలుపుతో విజయం సాధించాలి భారత టీం అన్న ఉద్దేశంతో ఈ రోజున మహిళలందరం కలిసి లక్ష్మీ నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. తప్పకుండా మహిళా టీం గెలుస్తుంది. భారతదేశం గర్వించదగ్గ మహిళా టీము ఈ టీం అని మనందరం గర్వంగా చెప్పుకునేటట్లు మంచి గెలుపును మనకు అందిస్తారని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని ఆ లక్ష్మీ నరసింహస్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.